Toopran revenue division కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రెవెన్యూ డివిజన్ అధికారి జయచంద్రారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. గౌరవ వందనం చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని మనమందరం గౌరవించుకోవాలని వారి సందర్భంగా తెలిపారు. ఈ ఆవిష్కరణలో మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ సంఘాల చైర్మన్లు, అధికారులు పాల్గొని విజయవంతం చేశారు.
Salute! Master salute! Salute! Down! Fish!